భార్యాభర్తల బంధం ఎప్పటికీ ఆదర్శంగా నిలిచేలా ఉండాలి. నేడు మారుతున్న సమాజంలో చిన్న చిన్న విషయాలకే మనస్పర్ధలు, గొడవలతో దూరమవుతున్నారు. అర్థం చేసుకునే ఓపిక, ఆలోచన ఉండటం లేదు. కష్టాలు, సమస్యలు వస్తే కుంగిపోయి బాధపడుతున్నారు. పెళ్లి జన్మజన్మల అనుబంధమని, చెరోసగంగా భార్యాభర్తలు జీవనం సాగించటం అన్యోన్య దాంపత్యమని పెద్దలు చెప్తారు. ఈ తరహాలోనే ఓ భార్య తన భర్తను బతికించుకునేందుకు కాలేయం దానం చేసి ఆయనలో సగభాగంగా మారడమే కాదు, కలకాలం కష్టసుఖాల్లో పాలు పంచుకుంటానని పెళ్లి రోజున చేసిన ప్రతిజ్ఞకు కట్టుబడి నిలిచినట్లయింది. ఖమ్మం జిల్లా రఘునాథపాలెం మండలం పెద్ద ఈర్లపూడికి చెందిన ధారావతి శ్రీను ఖమ్మంలోని ఏపీజీవీబీ బ్యాంక్లో పనిచేస్తున్నాడు. కొన్నేళ్ల క్రితం శ్రీను అనారోగ్యం బారిన పట్టంతో ఖమ్మంలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్లో పరీక్షలు చేయించుకున్నాడు. కామెర్లు సోకగా కాలేయం సమస్య ఉందని డాక్టర్లు గుర్తించారు. దీంతో ఆ దంపతులు ఆందోళన చెందారు. కాలేయ దానం చేసేవారి కోసం ఆరా తీశారు. అనేక ప్రయత్నాలు చేశారు. భర్తను బ్రతికించుకోవడానికి భార్య లావణ్యే ముందుకొచ్చింది. తన భర్తను కాపాడుకోవటానికి తన లివర్ ఇస్తానని చెప్పడంతో పరీక్షలు చేసిన డాక్టర్లు అది సరిపోతుందని నిర్ధారించారు. ఈ మేరకు లావణ్య లివర్ నుంచి 65% మేర తీసి సర్జరీ ద్వారా శ్రీనుకు అమర్చారు. సర్జరీ విజయవంతమైంది. ప్రస్తుతం దంపతులిద్దరూ ఆరోగ్యంగా ఉన్నారని, కోలుకుంటున్నారని బంధువులు తెలిపారు. సంతోషం సుఖాల్లోనే కాదు, కష్టాల్లోనూ తోడుగా నిలిచి భర్తను కాపాడుకున్న భార్య లావణ్యను పలువురు అభినందిస్తున్నారు.